ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే విద్యాధరి శ్రీ వశిష్ఠ గురుదేవులతో ఇలా మాట్లాడుతూ ఉన్నది. ఇంకా కూడా ఆ పర్వతం ఒక చోట శూన్యమైన మహా అరణ్యాలయందు ప్రళయకాల ప్రచండ వాయువులతో కూడినది అయి, ఒకచోట అయితే పుష్పవాటికల యందు ఉద్యానవనాల యందు కూడా గానం చేస్తూ ఉన్న విద్యాధరి గణాలతో కూడుకుని ఉండి, మరి ఒక చోట అయితే పాతాళం లాగా లాగానే గంభీరమైనటువంటి గుహల యందు కుంభాండులు అనే రాక్షసుల చేత మిగుల భయంకరమై ఉన్నది. ఇంకొక చోట నందనవనాన్ని పోలినటువంటి మునుల యొక్క ఆశ్రమాల చేత మనోహరమై ఉన్నది. వేరొక చోట అయితే గర్జించే మహామేఘాలతో నిరంతరం కూడి ఉన్నది ఉన్నది. ఒకచోట గుహల యందు భయంకరమైన ఏ యొక్క లోతైన ప్రదేశాలు కలిగి ఉన్నది. మరి ఒక చోట సంక్షుబ్ధులకు మనుజుల యొక్క ఖడ్గాదుల యొక్క ప్రహరాల చేత నశింపజేయబడినటువంటి రాక్షస పిశాచాది నివాసులు కలిగినది అయి ఉన్నది. ఇంకొక చోటైతే ఆ నివాసులు సౌజన్యము చేత స్వర్గాన్ని కూడా జయించినటువంటిది అయి ఒకచోట నిరంతరము వాయువు వీచడం ద్వారా స్థావర జంగమాల ఉత్పత్తి లేనిది అయి ఉన్నది. ఒకచోటైతే శస్త్ర అగ్ని రోగ మొదలైనటువంటి సర్వక్షయరహితమవడం చేత శస్త్రాగ్ని రోగాది సర్వక్షయరహితమే అవడము చేత స్థావర జంగమాల యొక్క స్థిరత్వంతో కూడి ఉన్నది అయి ఒకచోట గొప్ప మరుస్థలము యొక్క ప్రచండ వాయువు చేత పుట్టినటువంటి భాంకార శబ్దాల చేత అతి భయంకరమై ఉన్నది. ఒకచోట తుమ్మెదల శబ్దాలతో కూడిన కమల సరోవరాల చేత కూడా మదించిన హంస సారసాది పక్షుల చేత మనోహరమైనదై ఉన్నది. ఇంకొక చోట జలము యొక్క కల్లోలముల చేత మేఘాల యొక్క ఉల్లాసము చేత ఘర్ఘర శబ్దముతో కూడుకొని ఉన్నది. ఇంకొక చోట అయితే ప్రమత్తులకు అప్సరసల డోలా విలాసాల చేత ఆ యొక్క మన్మధులను కూడా ఉత్పన్నము చేయునది అయి ఉన్నది. మరి ఒక చోట పిశాచాలు రాక్షసులు మొదలైన వారి చేత పరివేష్టితమై ఉండడము చేత చేష్టాసహితములైనటువంటి కదలికలతో కూడిన దిక్కులతో కూడి ఒకచోట విద్యాధరి సిద్ధాంగనల నృత్య గాన సహితమైనటువంటి నదీ తీరాలు కూడా కలిగి ఉన్ కలిగి ఉన్నది. కాబట్టి ఇంకా కూడా ఆ పర్వతము ఒకచోట వర్షిస్తూ ఉన్న మేఘాల యొక్క నదీ రూప బాహువుల చేత భగ్నము చేయబడిన తటములు కలిగి ఉన్నది. ఒకచోటైతే వాయువు చేత కొని రాబడిన వివిధ రకాల మేఘాలు అనబడే వస్త్రాల చేత శోభిస్తూ ఉన్నది. ఇంకొక చోటైతే తుమ్మెద గుం తుమ్మెదలతో కూడిన కమల సరోవరాల చేత మనోహరమై కనబడుతూ ఉన్నది. మరి ఒక చోట అప్సరసల యొక్క ఒక చోట దేదీప్యమానంగా ప్రకాశించు సూర్యుని చేత జనుల యొక్క ఆచారాల చేత కూడా సుందరమై ఉన్నది. ఇంకొక చోటైతే రాత్రి అందలి అంధకారము అనేటువంటి గృహమునందు నృత్యము చేయుచూ ఉన్న మదించి ఉన్నటువంటి నిశాచరుల చేత నిండిపోయి ఉన్నది. ఇంకొక చోటైతే భీకరమైన ఉత్పాతాల చేత నశించుచూ ఉన్న జనపదాలు కలిగినది అయి ఉన్నది. మరి ఒక చోట ఉత్తమ రాజ్య సంపదల చేత ఉద్భవించిన నూతన నగరము చేత నూతనమైన నగరాల చేత శోభితమై అది ప్రకాశిస్తూ ఉంది. ఇంకా అది ఒక చోట కేవలము జనశూన్యమై ఉన్నది. ఒకచోట అనేక రాజ్యాల చేత నిండిపోయి ఉన్నది. ఒకచోట జలాలతో నిండిపోయినటువంటి గర్తాల చేత గంభీరమై ఉంటే ఒక చోటైతే శుష్కమైన గర్తాల చేత ఉన్నది, పాతాళములాగానే భయంకరమై ఉన్నది. వేరొక చోట గొప్ప కల్పవృక్షాలు కలిగినది అయి ఒకచోట నిర్జల స్థానముతో కూడుకొని ఒకచోట మహాగజ సమూహాలుతో కూడి ఇంకొక చోట మదించిన సింహవానర సమూహాలతో కూడి ఉన్నది. ఒక చోటైతే ప్రాణిశూన్యమై ఉండడము చేత వ్యర్థమగు ఉన్నతి కలిగినది అయి ఉన్నది. ఒక చోటైతే ఉన్మత్తులగు రాక్షసులు కలిగి ఉన్నదే. ఒక చోట కంటకయుక్తములు అంటే ముళ్ళతో కూడి ఉన్నటువంటి వృక్షాల చేత అతి భయంకరమై ఉన్నది. ఇంకొక చోట గొప్ప తాళవనము చేత నిండిపోయి ఉంది. ఒక చోటైతే ఆకాశములాగానే విశాలములై నిర్మలములైనట్టి సరస్సులు కలిగినది అయి ఉన్నది. ఒక చోటైతే ఎక్కువ పొడవాటి ఎడారి ప్రాంతములలాగా మరుస్థలాలతో కూడి ఉన్నది. ఒక చోటైతే నిరంతరము కూడా ఎగురుతూ ఉన్నటువంటి ధూళి చేత నిండిపోయి ఉన్నది. ఒకచోటైతే సర్వ ఋతువులు సంయుక్తమైనటువంటి వనాల చేత శోభితమై అలరారుచూ ఉన్నది. కాబట్టి ఓ మునీంద్ర, అటువంటి లోకాలోక పర్వతాల యొక్క శిఖరాల మీద సహ్య పర్వతము, మలయ పర్వతము మొదలైన పర్వతాలందులాగానే సుస్థిర కల్ప మేఘాల వంటివి, ఆకాశములాగా నిర్మలములైనవి ఆగు అనేక రత్నాలతో నిండిపోయినటువంటి శిలలు కూడా ఉన్నవి అని చెబుతూ క్షీరోదకార్క గౌరీణం వనస్కందౌకసామివ విశ్రామ్యంత్యం నిశం యాసు హరయో హరియే నమః. క్షీరములాగా అంటే పాలలాగా, నీరులాగా, సూర్యునిలాగా తెల్లనైనట్టి ఆ యొక్క రాళ్ల మీద ఆ వనములో ఉన్నటువంటి మహావృక్ష శాఖలపై ఉన్నటువంటి సింహాలు, వానరాదులు ఎల్లవేళలా కూడా విశ్రమించి ఉంటున్నవి. ఆ శిలయందు వాటి యొక్క పర్వతాల యొక్క ఉత్తరమున ఉత్తర దిగ్భాగంలో ఈ తూర్పు దిశ యందు శిఖరంపై కలిగినటువంటిది నాశరహితమై వజ్రములాగానే దృఢమైనట్టి శిల యొక్క ఉదర భాగమున నేను వసి నివసిస్తూ ఉన్నాను. బ్రహ్మదేవుని యొక్క నియతి చేత ఆ శిలాయంత్రమున బంధింపబడి నేను అచట నివసిస్తున్నాను. కాబట్టి ఓ మునీంద్ర, అక్కడ నివసిస్తూ నాకిప్పటికీ కూడా అసంఖ్యాతములైన యుగ సమూహాలు గడిచిపోయినవి అని నేను అనుకుంటున్నాను. నకేవలమహం బద్ధ యావద్భర్తాపి తత్రమే బద్ధ సాయం తనే పద్మ కుడ్మలే షట్పదో యథా. కేవలము నేనే కాదు, నా భర్త కూడా అక్కడ సాయంకాలమున కమల కోశమున భ్రమరములాగానే బద్ధుడై ఉన్నాడు. నా పతితో కూడా నేను ఆ శిలాకోటర సంకటమునందు చిరకాలము అనేక సంవత్సర సమూహాలు గడిపాను. ఇప్పటికీ కూడా కోరిక యొక్క దోషము చేత మేము ఇరువురము కూడా మోక్షాన్ని పొందకుండానే ఉన్న వరమే. అట్లే మమత్వము చేత బద్ధులమై చిరకాలము కూడా అక్కడనే నివసిస్తూ ఉన్నాము. ఆ యొక్క శిలా సంకటమునందు మేము ఇరువురమే కాదు, మా పరివారమంతా కూడా అక్కడ బంధించబడినట్లుగానే ఉన్నది. పురాతన పురుషుడైన బ్రాహ్మణుడగు నా పతి అక్కడ అనేక యుగాలు జీవించి ఉన్నప్పటికీ కూడా ఒకే స్థానమున ఉన్నవాడే మరి ఒక స్థానానికి పోవకుండానే ఉన్నాడు. నా పతి బాల్యకాలము నుండి కూడా బ్రహ్మచారి అయి ఉన్నవాడు, వేదాలను ఎరిగినవాడు, అలసుడు, కపటాన్ని వదిలేసినటువంటి వాడు, అలిసిపోయి ఉన్నవాడు, ఇంద్రియ చాపల్యములు లేనివాడే ఏకాంతమునందే నివసిస్తూ ఉన్నాడు. వేదవేత్తలలో శ్రేష్ఠుడు వగువో మునీంద్ర, అతని వ్యసనురాలైన భార్యనగు నేను అతడు లేకున్నా ఒక్క నిమిషమైనా సరే శరీరాన్ని ధరించి ఉండలేను. కాబట్టి శృణుతేన కథం బ్రహ్మన్ బాహ్ భార్యాహం సముపార్జిత కథం వృద్ధిమయం యాతః స్నేహోస్మాకమకృత్రిమః. మహాత్మా, అతడు నన్నెట్లు తన భార్యగా గ్రహించాడో మా ఆ ఇరువురుకు కూడా ఈ స్వాభావికమైనటువంటి స్నేహం ఎలా వృద్ధి చెందిందో దానిని గురించి తెలియజేస్తాను, వినండి. ఎలాగంటే తేన జాతేన మద్భర్త్ర బాలేనైవ సతాపురా కించిజ్ఞేన సతైకేన తిష్టతాత్మాలయే మలే శృతి మానసా మనసీ భార్య మంధరోత్తమమ సుందరి తతో వృద్ధిం ప్రయాతాస్మి పసంత ఇవ మంజరి. కమలనేత్రుడవగు ఓ మునీంద్ర, ఉత్తమ కులమనందు జనించినవాడు, బాల్యావస్థతో కూడి ఉన్నటువంటి వాడు, సజ్జనుడు, ఒకంత జ్ఞాన సంపన్నుడు అగు నా భర్త పూర్వకాలమున తన యొక్క నిర్మలమైన స్థానమునందు నివసిస్తూ నా వేదజ్ఞాత్వానికి తగినటువంటిది, ఉత్తమ కులవతి, సౌందర్యము మొదలైన గుణాలు కలిగినది అగు స్త్రీ ఎట్లు నాకు పొందగలదు అనే చిరకాలము చింతి చింతింపగా అనిందిత శరీరము కలిగిన నేను అప్పుడు నా భర్త చేత, అంటే అతని యొక్క మనస్సు చేత చంద్రుని నుండి నిర్మల చంద్రికలాగానే జ జనింపబడ్డాను. ఆయన యొక్క సంకల్పం ద్వారా ఉత్పన్నమయ్యాను. కల్పవృక్షలతలాగానే సౌందర్యవతిని పతి యొక్క మనసు చేత జనింపజేయబడిన దానను కాబట్టి అతని యొక్క మానసిక భార్యనైన నేను అప్పుడు వసంత ఋతువునందు లతలాగానే వృద్ధిని పొంది ఉన్నాను. స్వాభావిక వస్త్రాన్ని ధరించుదాననై సర్వజీవుల యొక్క చిత్తాన్ని కూడా హరిస్తూ పూర్ణచంద్రుని వంటి ముఖము కలిగి నిర్మల నక్షత్ర సమూహ యుక్తమైనటువంటి నా ఆకాశాన్ని పోలిన దాననై నేను క్రమముగా వృద్ధి పొంది ఉన్నాను. అంతేకాదు, శ్రేష్ఠ వనము చేత శ్రేష్టమైన వనము చేత ఆ యొక్క చివుర్లను చివుర్లు పల్లవాలు అనే హస్తాలతో కూడిన లతలతో అలంకరించబడినటువంటి సమస్త గుణాల చేత కూడా నేను అలంకరింపబడ్డాను. ఇంకా కూడా నేను హరిని వంటి దీర్ఘమైన నేత్రాలు కలిగిన దానను, మన్మధుని కూడా నేను ఉన్మాదాన్ని కలగజేసేటువంటి దానను అయినా కాబట్టి ఇష్టవ్యస్తద్భినాం తగ్న సూపదిష్ఠేన కర్మణ పౌనఃపుణ్యేన కరణాన్నే తరచరణం మునే. కాబట్టి ఓ మునీంద్ర, ఇష్ట వస్తువులను అభిలషించే వారికి అంటే ఎవరైతే వారి యొక్క కోరినటువంటి వస్తువులను మరి ఇష్టమైనటువంటి వస్తువులను కోరతారో అటువంటిది అయినా నా సచ్శాస్త్రేణ సా విద్ది నా సన్యాసయేన సకల అస్తి నాస్తి మితో ధ్వద్యోగాధ్య దభ్యాసాన్న సిద్ధ్యతి. ఆత్మజ్ఞానము అనబడే కళ అభ్యాసము చేత మాత్రమే సిద్ధిస్తుంది కదా. కానీ కేవలము సత్శాస్త్ర శ్రవణము చే కానీ, ఉత్తమమైనటువంటి తర్కవాదాలచే కానీ, న్యాయములచే కానీ సిద్ధింపనేరదు అని ఎరుగు. ఇంకా కూడా నిరంతరమైనటువంటి న్యాయ ప్రయత్న రూపమైనటువంటి అభ్యాసము చేత మాత్రమే సిద్ధింపని వస్తువు ఈ ప్రపంచమున ఏది కూడా లేదు కదా అని చెబుతూ ఇష్టవస్త్వర్ధినాం తగ్న సోపదిష్టేన కర్మణ పౌనః పుణ్యేన కరణానే కరణాన్నే తారాచరణం మునే. కాబట్టి ఓ మునీంద్ర, ఇష్టమైనటువంటి వస్తువులను కోరేటువంటి వారికి ఆ వస్తువులను తెలిసినట్టు ఉత్తమమైనటువంటి ఆ వస్తువుల యొక్క గుణాన్ని ఎరిగినటువంటి ఉత్తమ గురువు యొక్క ఉపదేశాన్ని అనుసరించి మరలా మరలా కూడా అభ్యసించడం తప్ప మరి ఏ ఇతరమైనటువంటి ఉపాయము కూడా శరణ్యము కానేరదు కదా అని చెబుతూ, ఎలాగంటే జనులు తాము కోరిన పదార్థాలను పొందడం కోసం ఉపాయమేమిటి అంటే ఆ పదార్థాల గురించి తెలిసినటువంటి ఉత్తమ గురువులు ఉపదేశించిన విధానాన్ని దాని సంబంధించినట్లుగానే అనుసరించి మరలా మరలా కూడా అభ్యసించడం తప్ప, ఆ అభ్యాసం చేయడం తప్ప మరి ఏది కూడా ఇంకా ఇతరమైనటువంటిది అది శరణ్యము కానే కానేరదు అని చెబుతూ అయమిత్తమహాజ్ఞ అయమిత్తమిహాజ్ఞాన భ్రమః ప్రౌఢో హమాత్మకః శామ్యతి జ్ఞాన చర్చాభిః పశ్యాభ్యాస విజృంభితం. ఓ మునీంద్ర, దృఢమైనటువంటి అహంభావ రూపమగు అనాది అయినటువంటి అజ్ఞాన భ్రమ శ్రవణము మననము మొదలైనటువంటి జ్ఞాన విచార రూపమైనటువంటి అభ్యాసము చేత శమించిపోతూ ఉన్నది. కాబట్టి ఆ అభ్యాసం యొక్క ప్రభావాన్ని గురించి చూడండి. ఎలాగంటే అనాది కాలము నుండి, ఆది లేని కాలము నుండి కూడా బాగుగా దృఢపడి ఉన్నటువంటి అహంభావ రూపమైన ఈ అజ్ఞాన భ్రమ ఈ అజ్ఞాన భ్రమ అంటే సంసారం యొక్క అనర్థమే కదా. ఆ భ్రమ కూడా జ్ఞాన చర్చల చేత అంటే శ్రవణము, మననము, నిధిధ్యాసనము అనేటువంటి అభ్యాసాదుల ద్వారా మాత్రమే శమించిపోతుంది. కాబట్టి చూడుము అభ్యాసం యొక్క మహిమ అంటే అనాది రూపమైన ఈ గొప్ప అజ్ఞానమే అభ్యాసము చేత శమించిపోగా ఇంకా కూడా ఇతర అయిష్టములను గురించి చెప్పడానికి చెప్పడం ఎందుకు అనేటువంటి భావాన్నే ప్రస్ఫుటంగా తెలియజేస్తూ, ఓ గురుదేవా, నేను మీ శిష్యురాలను, అబలను, బాలను అయ్యున్నాను. అయినప్పటికీ కూడా అభ్యాసవశము చేత ఈ శిలాంతర్గతమగు జగత్తుని, ఈ శిలలో అంటే ఈ ప్రపంచము అనబడే ఈ పర్వతము యొక్క, ఈ జగత్తు అనేటువంటి ఈ పర్వతం యొక్క అంతర్గతమైనటువంటి జగత్తునుగా చూస్తూ ఉన్నాను. తమరు సర్వజ్ఞులకు గురువులు అయినప్పటికీ అభ్యాసము లేకపోతే దానిని చూడలేరు కదా. అదే అభ్యాసము లేని కారణము చేత, జగత్తు యొక్క అభ్యాసము లేని కారణము చేత దానిని మీరు గాంచడం లేదు, చూడడం లేదు. కాబట్టి ఆ అభ్యాసం యొక్క ప్రభావాన్ని గురించి మీరు తిలకించండి. అగ్నోపి తగ్నతామేతి శనైః శలోపి శైలోపి చూర్ణ్యతే బాణేప్యేతి మహాలక్ష్యం పశ్యాభ్యాస విజృంభితం. అభ్యాసం యొక్క పాటవము చేత ఎవడు ఎంత ఎక్కువ అభ్యాసం చేస్తాడో దానికి తగినటువంటి పాటవం ఏర్పడుతుంది. ఆ అభ్యాసం అనేటువంటిది దృఢపడుతుంది. ఆ దృఢపడడం చేత అభ్యాస పాటవం, ఆ అభ్యాసం ద్వారా దేనిని అభ్యసిస్తున్నాడో అది ఎప్పటికీ కూడా వాని యొక్క అనుచరణలోనే ఉంటుంది. కాబట్టి అభ్యాస పాఠం పాటవము చేత అజ్ఞాని కూడా జ్ఞానియే అవుతూ ఉన్నాడు. జ్ఞానాన్ని గురించి ఎవడైతే తీవ్రతరమైనటువంటి అభ్యాసం చేస్తూ ఉన్నారో ఆ జ్ఞానాన్ని తొలగించుకొని ఆ అభ్యాసం యొక్క దృఢత్వము చేత జ్ఞానియే అగుతూ ఉన్నాడు. పర్వతము కూడా ఏమవుతుంది? మెల్లగా పిండి చేయబడుతుంది. ఒక పర్వతమునుంది, ఒక ప్రక్క నుండి కూడా చూర్ణం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. కొన్ని రోజులకు అదేమవుతుంది? పిండి అయిపోతుంది. అలాగే అచేతనమైనటువంటి బాణము అతి సూక్ష్మమైనటువంటి లక్ష్యాన్ని పొందుతుంది కదా. అంటే బాణానికి సహజమైనటువంటి చేతనత్వం ఉంటుందా? ఉండదు. విల్లు ద్వారా బాణాన్ని గురిపెట్టి వేసేవాని చేతిలో ఈ బాణం అనేటువంటిది చేతనాశక్తిని పొందుతుంది. ఆ అట్లాగే కదలనటువంటి బాణం కూడా, అచేతనమైన బాణం కూడా అతి సూక్ష్మమైన ఏ గమ్యమైతే నిర్ణయించి ఆ బాణాన్ని వదిలాడో ఆ లక్ష్యాన్ని చే ఛేదిస్తుంది. అందుకే చూడు చూడండి గురుదేవ, అదే కదా అభ్యాసం యొక్క దృఢత్వము, అదే కదా అభ్యాసం యొక్క ప్రభావము అంటే అనాది కాలము నుండి కూడా బాగా దృఢపడి ఉన్నట్టు అహంభావ రూపమైనటువంటి ఈ అజ్ఞాన భ్రమ అంటే ఇది సంసారం అనబడే అనర్థాన్ని కలిగించేటువంటిదే కదా ఈ అజ్ఞాన భ్రమ. ఈ భ్రమ కూడా జ్ఞానం యొక్క చర్చల చేత, శ్రవణము మననము మొదలైనటువంటి అభ్యాసాల చేత ఇదేమవుతుంది? నశించిపోతుంది. అలాగే అభ్యాసం యొక్క మహిమ అనేటువంటిది ఎలాగంటే ఆ అభ్యాసం యొక్క మహిమ వలన గొప్పదైనటువంటి ఈ అనాది రూపమైనటువంటి ఆ జ్ఞానము అభ్యాసము చేత నశించిపోగా ఇంకా ఇతర అనిష్టాలను గురించి చెప్పడం అవసరమేమున్నది? అందుకే అభ్యాసవశము చేత ఆ జ్ఞాని కూడా ఏమవుతున్నాడు? అభ్యాసం దృఢపడడం చేత, జ్ఞాన విచారణ చేత వాడు జ్ఞానియే అవుతూ ఉన్నాడు. ఎలాగంటే చెయ్యగా చెయ్యగా పర్వతాన్ని కూడా చూర్ణం చేసినట్లుగానే బాణము కూడా ఏమవుతుంది? దానంతటికది స్వయం చేతనం లేదు, అయినప్పటికీ కూడా అతి సూక్ష్మమైన లక్ష్యాన్ని పొందుతుంది. ఏది? అభ్యాసం ద్వారా. అందుకే అభ్యాసం యొక్క ప్రభావాన్ని చూడండి అని చెబుతూ ఇత్తం నామ పరిప్రౌఢ మిథ్యా జ్ఞాన విసూచిక సామ్యత్యేవ విచారేణ పశ్యాభ్యాస విజృంభితం. మహాదృఢమై, ఇక ఎంత దృఢము అంటే ఇంత అని చెప్పడానికే అలవిగానంత పటుతరమై అబద్ధమైనటువంటి మిథ్య అయినటువంటి ఈ అజ్ఞానము అనబడేటువంటి మహమ్మారి లాంటిది. ఆ మహామారి అనబడే ఈ అజ్ఞానము తత్వ విచార రూపమైనటువంటి అభ్యాసము ద్వారా శాశ్వత వస్తువు యొక్క తత్వాన్ని గురించి విచారించి సాధించి అనుష్ఠానం చేసి ఆ సంబంధమైన అభ్యాసం దృఢపడిపోగా ఇది మహాదృఢమై ఉన్న అబద్ధమే అయిన ఈ అజ్ఞానము అనే మహామారి ఏమవుతుంది? తత్వ విచార రూపమైన అభ్యాసం యొక్క పరిపాకము చేత శమించిపోతుంది. కాబట్టి అభ్యాసం యొక్క ప్రాభవాన్ని చూడండి అని చెబుతూ ఎలాగంటే అనాది కాలము నుండి కూడా బాగా గట్టిపడి ఉన్నట్టు మిథ్యా అబద్ధమే అయిన ఈ అజ్ఞానము అనబడే విషూచి వ్యాధి విచారణ యొక్క అభ్యాసము చేత మరి శమించిపోతూ ఉన్నది కదా. చూడండి అభ్యాసం యొక్క ప్రతాపము అని చెబుతూ అభ్యాసేన కటుద్రవ్యం భవత్యభి మతమునే అన్యస్తై అన్యస్మై రోచతే నింబస్త్వన్యస్మై మధురోచతే. కాబట్టి ఓ మునీంద్ర, అభ్యాసము చేతనే కొందరికి కారపు వస్తువు ఇష్టమవుతూ ఉంటుంది, అలాగే మరి కొందరికి చేదు కూడా ఇష్టంగానే ఉంటుంది, ఇంకా కొందరికి తీపి పదార్థం రుచిస్తుంది. అది దేని ద్వారా వస్తుంది అంటే అభ్యాసం ద్వారానే వస్తుంది. ఓ మునీంద్ర, అభ్యాసము చేస్తూ రాగా అంటే తినగ తినగవేము తీయనుండు అన్నట్లుగానే ఈ అభ్యాసవశము చేత రోజు చేదు వస్తువు కూడా తింటూ రాగా జనులకు చేదు వస్తువు కూడా రుచిస్తూ ఉన్నది. అది అభ్యాసం వలన మాత్రమే సాధ్యపడింది. ఆ అభ్యాసం వలనే ఒకనికి వేపాకు రుచిగానే ఉంటుంది, మరి ఒకనికి తేనె రుచిస్తుంది అని చెబుతూ, అంతేకాదు అబంధుర్బంధుతామేతి నకై నైకత్యాభ్యాస యోగ్య యోగతః యాత్యనభ్యాసతో దూర స్నేహో బంధుషు తానవం. సమీపమున నివసించబట్టి అభ్యాసవశము చేత బంధువు కానివాడు కూడా బంధువే అగుచూ ఉన్నాడు. ఎందుకు? రోజు వస్తాడు, కాసేపు మాట్లాడతాడు, వెళ్ళిపోతాడు. అలా రోజు కాసేపు కాలక్షేపం చేయడం చేత బంధువు కానటువంటి వాడు కూడా వాడు బంధువే అవుతాడు. కొన్ని రోజులకి ఏం చేస్తాం, రోజు వచ్చి కాసేపు కాలక్షేపంగా పలకరించి వెళ్ళేటువంటి వాడు రానే లేదే అని మనం ఎదురు చూడడం మొదలు పెడతాం. ఎందుకు? అతనితో స్నేహం అనేటువంటిది అభ్యాసవశము చేత బలపడింది. అలాగే దూరమున నివసించేటువంటి అభ్యాసం యొక్క అభావము చేత బంధువులందు కూడా స్నేహము తగ్గుచూ ఉన్నది కదా. ఎలాగంటే అదే మన బంధువులు చాలా దూరంగా ఉన్నారు. ఆ దూరంగా ఉండడం వల్ల వారి యొక్క రాకపోకలు లేవు. ఇప్పుడంటే ఏ టెలిఫోను ఇంకా కూడా మొబైల్ ఫోను ఇవన్నీ వచ్చినాయి. కానీ ఈ గ్రంథం ఏ విధంగా అంటే ఈ గ్రంథాన్ని రాసేటప్పటికీ ఇటువంటి ఆధునికమైనటువంటి పరికరాలు లేవు. సరిగదా త్రేతాయుగంలో వాల్మీకి మహర్షి చేత ఇది రచింపబడింది. కాబట్టి ఆ త్రేతాయుగంలో ఇటువంటివన్నీ లేవు కదా. అందుకే దూరమున ఉన్నటువంటి మనుజుని యొక్క వాడు దూరంలో నివసిస్తున్నాడు, వాడు సొంత బంధువే అయినా కూడా వాడితో రాకపోకలు కానీ ముచ్చట్లు కానీ లేవు. ఎందుకు అంటే ఆ రోజుల్లో దూరవాణి అనేటువంటిది మాటలు వినిపించడం కానీ మాట్లాడడం కానీ లేవు. ఎవరికైనా మహాపురుషులకి వారి యొక్క జ్ఞానాన్ని అనుసరించి ఉండేటువంటి దూరశ్రవణము, దూరదృష్టి అనేటువంటిది ఏ కొద్ది మందికో పరిమితమై ఉన్నది. మిగతా వారంతా కలుసుకున్నప్పుడు మాట్లాడవలసింది. అందుకే చుట్టుప్రక్కల వాళ్లతో అలవాటు వశము చేత వారంతా బంధువులుగానే ఉంటారు. వారి కోసం ఒకరికొకరు ఎదురు చూసుకుంటూ ఉంటారు. అదే దూరంగా పో వెళ్ళారు ఆ కుటుంబ సభ్యులే, కానీ వారు పని నిమిత్తం అక్కడే ఉండిపోవలసి వచ్చింది. అందువలన ఏమవుతుంది, ఇక అభ్యాసము అనేటువంటిది లేదు. ఎందుకు? రాకపోకలు లేవు, ఒకరితో ఒకరు మాట్లాడుకునేటువంటి సాధనాలు లేవు. ఆ లేకపోవడం వల్ల ఆ సొంత బంధువుల మధ్య కూడా స్నేహము అనేటువంటిది తగ్గిపోతుంది కదా అని చెబుతూ, ఎలాగంటే సమీపమున ఉండడం వల్ల అభ్యాస కారణము చేత బంధువు కాని వాని యందు కూడా స్నేహం ఉత్పన్నమవుతుంది. అంతేకాదు, ఆ దూరమందుడం దూరముందే ఉండడం వలన, అభ్యాసము లేకపోవడం వలన బంధువైనప్పటికీ కూడా వారి యందు స్నేహము అనేది సన్నగిల్లిపోతూ ఉన్నది అని చెబుతూ, అంటే కేవలము శుద్ధ చిదాకాశ రూపమైనటువంటి ఈ సూక్ష్మ శరీరము భావన అభ్యాస వశము చేత ఈ భౌతికమైనటువంటి స్థూలత్వాన్ని చెందింది కదా. మొట్టమొదట పదిహేడు ఇంద్రియాలతో కూడినటువంటి సూక్ష్మ శరీరము ఇరవై నాలుగు తత్వాలతో కూడినటువంటి స్థూల శరీరం దేని ద్వారా మారింది? సూక్ష్మ శరీరంగా తాను ఉండి ఎప్పుడైతే తాను అన్ని ఇంద్రియాలను గురించినటువంటి అభ్యాసము మననము చేస్తూ వచ్చిందో ఆ విధమైనటువంటి స్థూలత్వాన్ని పొందింది. అలాగనే ఆది భౌతిక దేహోసౌ ధారణాభ్యాస భావనాత్ విహంగవత్కమభ్యేతి పశ్యాభ్యాస విజృంభితం. అభ్యాసం యొక్క ప్రభావాన్ని చూడండి. చూస్తే ఏమవుతుంది అంటే ఈ స్థూల శరీరము కూడా ధారణ యొక్క అభ్యాసము చేత, అంటే ఈ స్థూల శరీరమును కూడా ఇది ధారణ చేసి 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 దానిని అభ్యాసము చేసి అభ్యాసము చేత పక్షిలాగా ఆకాశంలో ఎగురుతూ ఉన్నది. ఈ యొక్క పంచవింశతి తత్వాలు లేదా ఇరవై ఐదు తత్వాలు అనేటువంటిది అది తప్పనిసరి. ఎందుకు అంటే దేహగతుడైనటువంటి జీవుడు ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క అంతఃకరణాలు సూక్ష్మ పంచమహాభూతాలైనటువంటి ఆ యొక్క పంచ ప్రాణాలు, మరి జ్ఞానేంద్రియాలు, జ్ఞానేంద్రియ విషయాదులైన పంచతన్మాత్రలు, మరి కర్మేంద్రియాలు, ఈ ఐదైదులు ఇరవై ఐదు తత్వాలు కలిపినటువంటి దానిని గురించి అభ్యాసవశము చేత ఈ ఐదింటిని ఈ ఇరవై ఐదుతో కూడి ఒక అభ్యాసం అనేటువంటిది చేస్తుంది. ఏంటి? విహంగ మార్గంలో పయనించాలి శరీరంతో కూడా కూడుకుని. అందుకే ఖేచరి అనేటువంటి దానిని గురించి ముద్రాభావం వేస్తారు. దానివల్ల శరీరం అనేటువంటి కే ఖేచరం అంటే ఆకాశము. అంతేకాదు గగన విహారం చేయడం, శూన్యంలో నడవడం అనేటువంటి దానిని ఏ విధంగా ఈ ఇరవై ఐదు తత్వాలతో కూడినటువంటి మనుజుడు అభ్యాసవశము చేత ఏం చేస్తున్నాడు అంటే ఏ అభ్యాసం చేశాడు? ఆకాశగమన విద్య అనేటువంటి దానిని సాధన చేసి సిద్ధింపజేసుకున్నాడు. అందువల్ల ఆ యొక్క అభ్యాసవశము చేత పక్షి ఏ విధంగా శూన్యములో ఆకాశంలో ఎగురుతుందో అదే విధంగా ఎగరగలుగుతాడు అని చెబుతూ ఈ స్థూల శరీరము ధారణ యొక్క భావన ఆ అంటే నేను పక్షిలా ఎగరాలి అనేటువంటి భావన అభ్యాసముని చేయిస్తుంది. ఏ అభ్యాసం? గగన విహారము అని సంబంధించినటువంటి ఒక సిద్ధిని పొందడం. ఆ అభ్యాసము చేత ఆకాశంలో పక్షిలాగా ఎగరగలుగుతుంది. కాబట్టి అభ్యాసం యొక్క మహిమను చూడుము అని చెబుతూ పుణ్యాని యాంతి వైఫల్యం వైఫల్యం యాంతి మాతరః భాగ్యాని యాంతి వైఫల్యం నాభ్యాసస్తు కదాచన. గొప్ప పుణ్యం కూడా నిష్ఫలం కావచ్చు, సొంత తల్లి కూడా కోపాన్ని చెందవచ్చు, భాగ్యములు కూడా విఫలాలు కావచ్చు. కానీ అభ్యాసము అనేటువంటిది ఎప్పటికీ నిష్ఫలం కాదు. ఎందుకు అంటే గొప్ప పుణ్యము అంటే మళ్ళీ ఆ పుణ్యాన్ని కొనసాగిస్తూ ఉండకపోతే అది నిష్ఫలం కావచ్చు, ఫలితం లేకుండా పోవచ్చు. సొంత తల్లి కూడా ఎవరైతే సంరక్షించి పోషించాల్సిన తల్లి మాతృమూర్తి ఉన్నదో ఆమెకు కూడా కోపం రావచ్చు. భాగ్యములు కూడా ఒక్కొక్కసారి ఉన్నటువంటి సంపదలు కూడా నశించిపోవచ్చు. కానీ ఏ అభ్యాసాన్ని అయితే చేస్తూ ఉన్నామో ఆ అభ్యాసము అనేటువంటిది ఎప్పటికీ కూడా నిష్ఫలము కానేరదు అని చెబుతూ ఒక్కొక్కసారి పుణ్యాలు అంటే వానిని ఇతరుల వద్ద కీర్తించుకోవడం, తనకు తానే ఇతరుల పరనింద చేయటం, తనని తాను పొగుడుకోవడం, ఇటువంటి అపరాధాల చేత పుణ్యాలు నశించిపోతాయి, నిష్ఫలమైపోతాయి. తల్లులు కూడా దోషాల చేత ఫలం లేకుండా పోతూ ఉన్నారు, భాగ్యాలు కూడా అవి నశించిపోవచ్చు. కానీ అభ్యాసము మాత్రం ఎన్నడూ కూడా నిష్ఫలము కానేరదు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.